కర్నూలులో బస్సు ప్రమాద ఘటనతో ఏపీ రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీ చేస్తున్నారు. వాహనాల్లోని ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. ట్రావెల్ బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే జర్నీకి అనుమతిస్తున్నారు. ఈ తనిఖీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఇప్పటికే తూర్పుగోదావరి, కోనసీమ, విశాఖ, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేసి జరిమానాలు విధించారు. కర్నూలులో బస్సు ప్రమాద ఘటనతో ఏపీ రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీ చేస్తున్నారు. వాహనాల్లోని ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. ట్రావెల్ బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే జర్నీకి అనుమతిస్తున్నారు. ఈ తనిఖీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఇప్పటికే తూర్పుగోదావరి, కోనసీమ, విశాఖ, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేసి జరిమానాలు విధించారు. కర్నూలులో బస్సు ప్రమాద ఘటనతో ఏపీ రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీ చేస్తున్నారు. వాహనాల్లోని ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. ట్రావెల్ బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే జర్నీకి అనుమతిస్తున్నారు. ఈ తనిఖీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఇప్పటికే తూర్పుగోదావరి, కోనసీమ, విశాఖ, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేసి జరిమానాలు విధించారు. కర్నూలులో బస్సు ప్రమాద ఘటనతో ఏపీ రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీ చేస్తున్నారు. వాహనాల్లోని ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. ట్రావెల్ బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే జర్నీకి అనుమతిస్తున్నారు. ఈ తనిఖీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఇప్పటికే తూర్పుగోదావరి, కోనసీమ, విశాఖ, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేసి జరిమానాలు విధించారు. కర్నూలులో బస్సు ప్రమాద ఘటనతో ఏపీ రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీ చేస్తున్నారు. వాహనాల్లోని ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. ట్రావెల్ బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే జర్నీకి అనుమతిస్తున్నారు. ఈ తనిఖీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఇప్పటికే తూర్పుగోదావరి, కోనసీమ, విశాఖ, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేసి జరిమానాలు విధించారు.